హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Lakshmi Gontla, Lakshmi Gontla ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు గుజరాతీ స్పెషల్ రోటీ చూపిస్తున్నాను. ముందుగా ఫస్ట్ టైం నా వీడియోని చూస్తున్నట్లయితే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోటీ కోసం ముందుగా ఒక పళ్ళెం తీసుకొని పావు కిలో గోధుమ పిండి తీసుకొని ఒక స్పూన్ వాము వేసుకోవాలి, పావు స్పూన్ పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి, పావు స్పూన్ ఇంగువ వేసుకోవాలి. తర్వాత 1 స్పూన్ నువ్వులు వేసుకోవాలి, 1 స్పూన్ పసుపు వేసుకోవాలి, 1 స్పూన్ కారం వేసుకోవాలి, 1 స్పూన్ సాల్ట్ వేసుకోవాలి, హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఒక కప్పు మెంతి ఆకును బాగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక చిన్న కప్పు కొత్తిమీర కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఈ సైజు చిన్న సైజు సొరకాయ తీసుకొని అందులో హాఫ్ కట్ చేసుకొని హాఫ్ సొరకాయ తురుము తీసుకొని వేసుకోవాలి, లేదా ఒక పెద్ద కప్పు సొరకాయ తురుము ఇందులో వేసుకోవాలి. దీనిని కొద్దిగా కలుపుకొని ఇందులో మనము 1 స్పూన్ షుగర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక గరిటెడు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. జనరల్గా గుజరాతీ రోటీస్లో ఆకుకూరలు వాడుతుంటారు, కానీ ఇందులో ఆకుకూరలతో పాటు సొరకాయ కూడా యూజ్ చేస్తున్నాం కదా, అందుకే ఇది గుజరాతీ స్పెషల్ రోటీ అయింది. ఇందులో వాటర్ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, సొరకాయలో ఉన్న తడి సరిపోతుంది. ఈ పిండిని గట్టిగా ముద్దలాగా కలిపి పెట్టుకోవాలి. తర్వాత ఒక తడి కాటన్ క్లాత్ తీసుకొని దీనిపైన వేసుకొని ఒక 10 to 15 minutes ఈ పిండిని నాననివ్వాలి. ఈ విధంగా నానిపోతే చాలండి. ఇది మరీ లూజ్గా ఉండకూడదు, గట్టిగా ఉండాలి. తర్వాత ఈ పిండిని ముద్దలుగా చేసి పక్కన పెట్టుకోవాలి. రొట్టె పలక తీసుకొని దానిపైన పిండి చల్లుకొని ఈ ఉండల్ని చపాతీల్లాగా మనము సాదుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని మనం సాదుకున్న రోటీని పెనం పైన వేసి ఆయిల్ వేసి బాగా కాలనివ్వాలి. ఒకవైపు కాలిన తర్వాత మళ్ళీ రెండవ వైపుకి తిప్పుకోవాలి. తిప్పిన తర్వాత దీనిపైన మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేయాలి. ఈ విధంగా రెండు వైపులా కాలిన తర్వాత ఈ రోటీని మనము ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. అంతేనండి. ఈ విధంగా మనము రోటీలన్నిటినీ అటువైపు ఇటువైపు తిప్పుకుంటూ ఆయిల్ వేసుకుంటూ కాలిన తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి.
ఈ రోటీస్ చాలా టేస్టీగా ఉంటాయండి. అంతేకాకుండా ఇందులో ఆకుకూరలు యూజ్ చేసాం కదా, మనకు హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ రోటీస్ మనము ఏ చట్నీతోనైనా తినొచ్చు. పుదీనా, అల్లం చట్నీ, వెల్లుల్లి చట్నీ, టమాటా చట్నీ ఏదైనా బాగుంటుందండి. నేను టమాటా పచ్చడి తీసుకున్నాను. ఈ రోటీస్ని టమాటా చట్నీతో తింటే కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. చాలా టేస్టీగా ఉన్నాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.